సభకు నమస్కారం. వేదికమైన ఉన్న వారందరికీ, హాజరైన మీ అందరికీ నా ఆశీస్సులు. ఎందుకంటే మీ అందరికన్నా నేనే పెద్దవాడినేమో వయసులో అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ చూసిన తర్వాత అందరికన్నా వయసులో పెద్దవాడిని అయి ఉంటాను. అందువల్ల మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. వస్తే ఈ పుస్తకం
దగ్గర దగ్గర పెట్టుకో, నేను పట్టుకోను.
వేమూరు విజ్ఞాన సర్వస్వం మొన్న వారు ఫోన్ చేయడము, నేను జస్ట్ వేమూరు అనేటప్పటికి నాకు ప్రాణం లేచి వస్తుంది. వేమూరు అంటే నాకు అంత ఇష్టం. వేమూరు నుంచి వచ్చిన మా హరికృష్ణకి మా మేనల్లుడు తెలుసు. సరే తప్పనిసరిగా రావాలి అని అనుకున్నాను. నేను కోనేరు లక్ష్మీ ప్రమీల గారిని 5 సంవత్సరాల క్రితము 6 సంవత్సరాల క్రితము ఒకసారి కలిశాను. పేరంటాలు అనే పుస్తకం నాకు కావాలండి అని నాకు బాగా కావాల్సిన వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడిగారు. ఎవరు రాశారు ఏమిటి అంటే వారి అడ్రస్ తీసుకుని వారి ఇంటికి వెళ్ళి పేరంటాలు పుస్తకం తీసుకుని ఆ నెక్స్ట్ కొద్ది రోజుల్లో 10-15 రోజుల్లోనే అమెరికా వెళ్ళాను. అమెరికా వెళ్తే అక్కడ ఒకళ్ళకి పేరంటాళ్ళ పుస్తకం ఇచ్చాను. వాళ్ళది చదివిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చినటువంటి రిపోర్టు ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ దగ్గర ఇది ఉండవలసిన పుస్తకం లా భావించారు. చాలామంది నన్ను అడగడం మొదలెట్టారు. అప్పుడు నేను జిరాక్స్ తీసి ఆ పుస్తకాన్ని ఆ పై కవర్ని కూడా ప్రింట్ చేయించి అక్కడే చేసి చాలామందికి సప్లై చేశాను. లక్ష్మీ ప్రమీల గారు, మీ పుస్తకం చాలా కాపీలు అమెరికాలో ఉన్నాయి. ఈ విధంగా నేను అమెరికాలో సప్లై చేసి వచ్చాను, జిరాక్స్ తీయించి. ఎందుకంటే అన్ని పుస్తకాలు మిమ్మల్ని అడగలేను, అడిగేంత వరకు వారు ఆగలేరు. సో వేమూరు విజ్ఞాన సర్వస్వం అని వేమూరు గురించి రాశారు, చదవాలి. చాలా బాగా రాసి ఉంటారు. ఎందుకంటే పేరంటాలు లాంటి గొప్ప పుస్తకం రాసిన ఈవిడ చేతి నుంచి ఏ వచ్చినా కూడా బాగా వస్తాయని నేను అనుకుంటాను. ఎందుకంటే వేమూరు విజ్ఞాన సర్వస్వం రాయడానికి ఆవిడ ఎంత బాధపడి ఉంటారో నేను అర్థం చేసుకోగలను. నేను అమెరికా చదువుకోవడానికి వెళ్ళాలి అనుకునే పిల్లల కోసం డాలర్ డ్రీమ్స్ అనే పుస్తకాన్ని 18-20 నెలలు నేను పరిశోధన చేసి రాశాను.
దానికోసం నేను అమెరికా వెళ్ళడం, అక్కడ కొంతమందిని ఇంటర్వ్యూ తీసుకోవడం, కొందరు ఇంటర్వ్యూ ఇవ్వనడం, ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, అక్కడ పిల్లల్ని కలిసి తీసుకోవడం, ఈ విధంగా 18 నెలలు చేసిన తర్వాత ఆ పుస్తకాన్ని బయటికి తెచ్చాను. అంటే అప్పటికి ప్రూడ్ అయిందనమాట. 18 నెలలకి, మామూలుగా 9 నెలలకి 10 నెలలకు అవుతుంది. ఇది నా పుస్తకానికి 18 నెలలు పట్టింది. అందువల్ల ఈవిడ పడిన కష్టం, ఎంత కష్టపడితే ఈ పుస్తకం బయటకు వస్తుంది. ఇంకొకటి, వేమూరు విజ్ఞాన సర్వస్వాన్ని మీరు చదివి పక్క వాళ్ళ మీ ఫ్రెండ్స్కి ఇస్తే ఎవరో ఒకళ్ళకి చదువుకోమని, వాళ్ళు వాళ్ళ ఊరేమిటి, వాళ్ళ ఊరు పూర్వం ఎలా ఉండేది, మన కథ ఏమిటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం అని తెలుసుకునేలా ఇలాగే రాయడానికి ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నాను. రాస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పటికే మనం చాలాసేపు కూర్చున్నాం కాబట్టి నేను కృష్ణ గారి లాంటి గొప్పవాళ్ళు ఉన్నారు ఇక్కడ. మా హరికృష్ణ గురించి ఏం మాట్లాడలేకపోయాను. హరికృష్ణని చూసి నేను ఎప్పుడూ గర్వపడతాను, ఎందుకంటే వాడు జర్నలిస్ట్ అవ్వాలనుకున్నాడు. అప్పటికే నేను జర్నలిస్ట్ని, మంచి జర్నలిస్ట్ అయ్యాడు. జర్నలిస్టుల్లో మంచి జర్నలిస్టులు, చెడ్డ జర్నలిస్టులు అని రెండు రకాలు ఉంటారు. నేను మంచి జర్నలిస్టుగా ఇప్పటికీ నిలబడ్డాను. 53 పుస్తకాలు రాశాను, చాలా వ్యాసాలు రాశాను, Times of India, Economic Times, వీటన్నిటికీ. అలాగే మా హరికృష్ణ కూడా ఈనాడులో చేస్తూ ఇప్పుడు ఇంకొక యూనిట్కి వచ్చి అక్కడ కూడా చాలా బాగా చేస్తున్నాడని విన్నాను నేను. నాకు వచ్చినటువంటి రిపోర్ట్స్, హరికృష్ణ నిన్ను అభినందిస్తున్నాను, చాలా బాగా చేస్తున్నావని విని ఇలాగే చెయ్యి. సో thank you all. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
చాలా చాలా thanks అండి. మీలాంటి పెద్దవారు, గొప్పవారు ఇలా చూడటం కూడా మాకు అదృష్టమే. మరి సుభాష్ బాబు గారు మీ గురించి హరికృష్ణ చెప్పారు, తర్వాత మీరు విన్న తర్వాత అనిపించింది. ఇప్పుడు నేను వారు మాట్లాడుతుంటే పక్కన ప్రమీల్ గారు అంటున్నారు ఒక మాట, ఏమనంటే బిడ్డని ఈజీగా కన్నాను ఈ పుస్తకం కంటే అంటోంది. బిడ్డకు సులభంగా జన్మనిచ్చాను, అంత కష్టపడ్డాను ఈ పుస్తకం తీసుకురావడానికని.